ఆర్టీసీ బస్టాండ్ ఉన్నప్పటికీ అలంకారప్రాయంగా మారిందని ప్రయాణికులు వాపోతున్నారు. కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్న ఆర్టీసీ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ ఉన్నప్పటికీ మౌలిక వసతులు లేక ప్రయాణికులు అవస్థలకు గురవుతున్నారు. మండల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ ఉండడంతో వివిధ గ్రామాల నుండి బస్టాండ్ ప్రాంగణానికి వచ్చే ప్రయాణికులకు నీటి వసతి, కూర్చోవడానికి కనీసం కుర్చీలు కూడా లేక ఇబ్బందులకు గురవుతున్నారు. బస్టాండ్లోకి కనీసం బస్సులు రాకపోవడంతో ప్రైవేట్ వ్యక్తులు బస్టాండ్ ప్రాంగణాన్ని కబ్జా చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ ఉన్నతాధికారులు స్పందించి కనీస సౌకర్యాలు కల్పించడంతో పాటు బస్టాండ్ను వినియోగంలోకి తీసుకురావాలని ప్రయాణికులు కోరుతున్నారు.
బస్ స్టాండ్లో ఆటోలు నిన్న దిగంగా చూసినాను. కాకపోతే లేడీస్కు బగ్గ తగిలి పడుతుంది, నీడ లేదు, ఏం లేదు, బాత్రూమ్లు స్థలంలు మంచిగా లేదు, ఇక్కడ వాటర్ లీకేజ్ ఉన్నాయి, అవి నడవరాదు, మొత్తం ఏం లేదు, ఓ సఫాయిలు ఏం సాపు చేయడం లేదు, ఊరోళ్ళు ఏం పట్టించుకుని లేదు, కానీ ఎవరు ఏం పట్టించుకుని లేదు. మొత్తం తగిలి ఉంది లేడీస్కు. పిల్లలను చూస్తే కలకాలనిపిస్తుంది. డెలివరీ మంచి ఆడ నిలబడదామంటే కూర్చుని స్థలం లేదు, నీడ లేదు, ఇంత నీడ లేదు, ఏం లేదు. మీరు అందరూ కలిసి కొద్దిగా ఇది మంచిగా చేయాలి అని చెప్తున్నాను.